హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, అందరూ మంచిగా నేనైతే హ్యాపీగా సంతోషంగా గడపాలని అయితే కోరుకుంటున్నా. ఓకేనండి, మరి ఈ వీడియో ఒక చిన్న విషయం కోసం అయితే చేస్తున్నాను. మనము ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా ఉండాలి. అంటే మనకు ఆపద వచ్చినా అవసరం వచ్చినా కూడా ముందుండేది ఎవరు? ఇరుగు పొరుగు వాళ్ళే. కాబట్టి ఇరుగు పొరుగు వాళ్ళతోటి చక్కగా ఏదన్నా గొడవ వచ్చినా చిన్నగా చెప్పి సర్ది చెప్పుకొని వాళ్ళతో కలిసిపోయే విధంగా ఉండాలి. నాకు బలగం ఉన్నది, నాకు డబ్బు ఉంది, ఇరుగు వాళ్ళతో లెక్క పొరుగు వాళ్ళతో లెక్క, నాకు ఎవరితోటి అవసరం లేదు అని ఎప్పుడు అనుకోవద్దు. మనకు డబ్బు ఉన్నా కూడా ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటే తీసుకుపోతారు. అట్లయినా కూడా ఇరుగు పొరుగు వాళ్ళతో అవసరమే. డబ్బు ఉంది నాకు బంధాలు వస్తాయంటే నీ డబ్బు నీ బంధాలు అత్యవసరానికి 5 నిమిషాలు హాస్పిటల్ తీసుకుపోవాలంటే వాళ్ళు వచ్చి తీసుకుపోయేసరికి నీ ఉన్న ప్రాణం పోతుంది, డబ్బు పోతుంది, బంధాలు రావు నీకు, బంధుత్వాలు రావు. వాళ్ళు బంధాలు ఈ నుండి సపోజ్ చెప్తున్నా, మనం ఒక ఊర్లో ఉంటాం, వాళ్ళు ఇంకో ఊర్లో ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి మన హాస్పిటల్ తీసుకుపోయేసరికి ఉన్న ప్రాణం పోతుంది. అదే అందుబాటులో ఉన్న వాళ్ళు తీసుకుపోతే ఆయన ప్రాణమైనా కాపాడతారు. కాబట్టి కొంతమంది అనుకుంటారు నాకు డబ్బు ఉంది, నాకు బలగం ఉంది, నాకు బంధాలు బంధుత్వాలు చాలామంది ఉన్నారు, నాకు ఇరు వాళ్ళతో పరక పొరుగు వాళ్ళతో చీఫ్గా చూడొద్దండి. ఇంటి పక్క వాళ్ళకి ఆస్తి ఉన్నా లేకపోయినా ఎవరిది వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు నాకున్నా నాకే ఉంటుంది, ఎదుటి వాళ్ళకున్నా ఎదుటి వాళ్ళకే ఉంటుంది. ఎవరి రూపాయి అయితే మనము వాళ్ళది ఉన్నదని మనం అడగలేము, మనది వాళ్ళకి ఇవ్వలేము, వాళ్ళది మనకి ఇవ్వలేము. అవసరం వస్తే ఉపయోగించుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఏ విధంగా తీసుకున్నామో ఆ విధంగా తిరిగి ఇచ్చేయాలి. అప్పుడే మనకు ఒక మర్యాద అనేది ఉంటుంది. ఎప్పుడు కానీ ఎదుటి వాళ్ళ దగ్గర మనం ఏ విధంగా తీసుకున్నా ఆ విధంగా కట్టే అలవాటు చేసుకోవాలి. ఆపద వస్తే అది ఉపయోగపడుతుంది. మంచితనం అనేది చాలా ముఖ్యము. మన ప్రవర్తన బట్టి ఏదైనా ఉంటుంది. ఇంకా నాకు డబ్బు ఉంది, బంధాలు మా ఇరుగు పొరుగు వాళ్ళతో ఏం పని అనుకునే వాళ్ళ కోసం నేను ఒకటి చెప్తున్నాను. ఏది మనతో రాదు, బంధాలు రావు, బంధుత్వాలు రావు, మన ఇంట్లో ఉన్న మనుషులే మన దాకా రారు. కాబట్టి ఎవరితో గొడవ పెట్టుకోకుండా ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా ఉన్నట్లయితే మనకు ఏ విధమైన బాధలు వచ్చినా కూడా వాళ్ళతో పంచుకోవచ్చు, చిన్న అపాయం వచ్చినా కూడా బయటపడవచ్చు. ఓకేనండి, మరి నేను కరెక్టే చెప్పానని అయితే నేను అనుకుంటున్నా. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.